Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి భాషలు మాట్లాడతారు, ఇది ఏంటి అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఇంతవరకు దగ్గర దగ్గరగా ఒక ఇరవై ప్రశ్నలకు సమాధానం మనం బైబిల్ గ్రంథం నుంచి ధ్యానం చేసాం. ఈరోజు ఇంకొక ఐదు ప్రశ్నలకు సమాధానాలు చూసుకుని ఇక్కడితో ముగిందాం. సరే, దేవుని వాక్యంలోనికి ముందుకు వెళ్ళిపోదాం మనం. ఇక్కడ వచ్చిన ప్రశ్న ఏంటంటే, భాషలతో ఎప్పుడంటే అప్పుడు మాట్లాడచ్చా, లేక ఒక ప్రత్యేకమైన ఆత్మ ప్రేరేపణ అవసరమా? ఇది చాలామందికి వచ్చే ప్రశ్న. జవాబు చూద్దాం మనం ప్రియుల వాక్యంలో నుంచి. నీవు నీకు తెలిసిన భాషలో అనగా తెలుగులో ఎప్పుడంటే అప్పుడు ప్రార్థన చేయగలుగుతావా? చేయగలవు కదా. అదే రీతిగా నీ యొక్క క్షేమం కొరకు నీవు నీ ఇష్ట ప్రకారం, నీ చిత్త ప్రకారం ఎప్పుడంటే అప్పుడు మాట్లాడవచ్చు. ఒక ప్రత్యేకమైన నడిపింపు, ప్రేరణ అవసరం లేదు. ఓకే, జవాబు వచ్చిందా? మరి దీన్ని వాక్యం నుంచి మనం కూడా చూద్దాం. మొదటి కొరింథీ పద్నాలుగు పదిహేను. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతో ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనస్సుతో పాడుదును. మొదటి కొరింథీ పద్నాలుగు ముప్పై రెండులో మరియు ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనములో ఉన్నవి. ఈ యొక్క వాక్యాల ప్రకారం అపోస్తులైన పౌలు గారు I will pray అని అంటు అంటున్నాడు అక్కడ. అంటే అది పౌలు గారి యొక్క స్వాధీనంలో ఉన్నది అని అర్థం అనమాట. పౌలు స్వాధీనంలో ఉన్నది. You can literally will to pray. అందుకే అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడగలిగాడు, లేకుంటే అంత ఎక్కువగా మాట్లాడగలిగేవాడు కాదు కదా. అయితే పరిశుద్ధాత్మ తొమ్మిది వరాలు మనకు ఇష్టమైనప్పుడు పనిచేయవు, అవి ఆత్మచిత్త ప్రకారం పనిచేస్తాయి. అయినను వీటన్నిటినీ మొదటి కొరింథీ పన్నెండు పదకొండు ప్రకారం ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చెప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. అర్థమైంది కదా? ఓకే, నెక్స్ట్ ప్రశ్న, భాషలు అవిశ్వాసులకు సూచన కదా. కాబట్టి ఇక్కడ భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నది. మొదటి కొరింథీ పద్నాలుగు ఇరవై రెండు. ప్రియులారా, జవాబు తెలుసుకునే ముందు కొన్ని ప్రశ్నలు మనం చూద్దాం. మేడగదిలో ఉన్న నూట ఇరవై మంది అవిశ్వాసులా? కాదు. సమరయ వారు అవిశ్వాసులా? కాదు. ఎఫెసులో ఉన్న శిష్యులు అవిశ్వాసులా? కాదు. పౌలు అవిశ్వాస? కాదు. ఆశ్చర్యం కదా. ఇక్కడ భాష అంటే లాంగ్వేజ్ చాలా ప్రాముఖ్యం. భాషలు అవిశ్వాసుల యొక్క సూచన కాదు, అవిశ్వాసుల కొరకు దేవుడిస్తున్న సూచన. అర్థమైంది కదా? అవిశ్వాసుల కొరకు దేవుడిస్తున్నటువంటి సూచన అది. Tongues are a sign for an unbeliever, not a sign of an unbeliever. మీకు అర్థమైంది అనుకుంటాను. ఉదాహరణకి నీకు ఇంగ్లీష్ అస్సలు రాదు, అని అనుకోండి. నీకు ఇంగ్లీష్ బాగా వచ్చిన రక్షణ అనుభవం లేనటువంటి స్నేహితుడు ఉన్నాడు అనుకోండి. మీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు దేవుని ఆత్మ నీ మీద కుమ్మరించబడి పరిశుద్ధాత్మ తొమ్మిది వరాల్లో ఒక వరమైనటువంటి నానా విధములైనటువంటి భాషల వరం పనిచేయడం ప్రారంభించినప్పుడు నీవు స్పష్టమైన ఇంగ్లీషులో ఆ విశ్వాసి ఎదుట మాట్లాడావు అనుకో. అప్పుడు ఇది దేవుని వలన తప్ప మానవుల వలన జరిగేటువంటి కార్యం కాదని గుర్తించి దేవుని అంగీకరించుటకు ఆ అవిశ్వాసి అయినటువంటి స్నేహితునికి అవకాశం ఉంటుంది కదా. ఇటువంటి సంఘటనే ఆది సంఘంలో జరిగింది. క్రేతీలు, అరబీలు మొదలైనటువంటి మనమందరము వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యమును వివరించుట వినుచున్నామని చెప్పుకున్నారు. అపోస్తలుల గారు రెండు పదకొండులో. ఈ సూచనయే మూడు వేల మంది రక్షించబడటానికి మార్గాన్ని సరళం చేసింది. అపోస్తలుల గారు రెండు పదకొండులో కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసం పొందారు. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారు. ఒకసారి కెన్నెత్ ఈ హేగన్ గారు వాక్యోపదేశం చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు భాషలతో మాట్లాడమని ప్రేరేపించాడు. వెంటనే పరిశుద్ధాత్మకు లోబడి సంఘమంతా కూడా మౌనంగా ఉండగా కొన్ని నిమిషాలు ఆత్మ ఇచ్చినటువంటి మాటలు మాట్లాడాడు. ఆయన మాట్లాడిన భాష అరబిక్. ఈ భాష హేగన్ గారికి తెలీదు. వారి సంఘస్థుల్లో ఎవరికి కూడా ఈ భాష రాదు. అయితే ఆ రోజు ఒక క్రొత్త వ్యక్తి ఆ సంఘానికి వచ్చాడు. ఆ వ్యక్తికి ఇంగ్లీష్ మరియు స్వచ్ఛమైన అరబిక్ భాష తెలుసు. కెనెత్ హేగన్ గారు అరబిక్లో మాట్లాడుతూ ఉండగా ఆ మాటలను దేవుడు నేరుగా ఈ అరబిక్ భాష తెలిసినటువంటి వ్యక్తితో రక్షణ విషయమైనటువంటి అతను అత్యవసరంగా తీసుకొనవలసిన నిర్ణయాన్ని గురించి తెలియజేశాడు. అదే రోజు ఆ వ్యక్తి రక్షించబడి దేవుని నామాన్ని మహిమపరిచాడు. హల్లెలూయా. నానా విధములైనటువంటి భాషలను ఇచ్చినటువంటి యేసయ్యకు అత్యధికమైనటువంటి మహిమ కలుగును గాక. అర్థమైందా? ఇరవై మూడవ ప్రశ్న, పరిశుద్ధాత్మ నింపుదలను ఒక్కసారి పొందుకుంటే సరిపోతుందా? సరిపోదు. పరిశుద్ధాత్మ నింపుదల మొట్టమొదటగా భాషలతో మాట్లాడటం ద్వారా ఆరంభమవుతుంది. అపోస్తలుల గారు రెండు నాలుగులో అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషల్లో మాట్లాడసాగారు. ఆమేన్. ఇది ప్రారంభ అనుభవం మాత్రమే, ఇక్కడితో వారు ఆగిపోలేదు. అపోస్తలుల గారు నాలుగు ముప్పై ఒకటిలో అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా బోధించారు. అపోస్తలుల గారు ఏడు యాభై ఐదులో అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూసి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుట చూచి. ఆమేన్. ఇక్కడ అపోస్తులు అనేక సార్లు ఆత్మతో నింపబడినటువంటి అనుభవాలు మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో అయితే ఆత్మ పూర్ణులయ్యుండుడి. ఉదాహరణకు ప్రతిరోజు ఆహారం, నీళ్లు మన శరీరానికి చాలా అవసరం కదా. మన ఆత్మకు ఆహారం దేవుని యొక్క వాక్యం, మన ఆత్మకు నీరు భాషలు. అందుకే నీళ్లు లేకుంటే ఆహారం సరిగా ఎలా జీర్ణం కాదో, భాషలు మాట్లాడిన వారికి వాక్యం సరిగా అర్థం కాదు.
కాబట్టి ప్రతిరోజు నింపబడాలంటే పరిశుద్ధాత్మ నింపుదల పరిశు ప్రతిరోజు ఉండాలి. ఎస్, మన ఇంట్లో మనకి ప్లంబింగ్ వర్క్ చేయించాక ఇంటి పైన ఒక ట్యాంక్ పెడతాం, వాటర్ ట్యాంక్, సింటెక్స్ ఏదో పెడతారు కదా, పెద్ద ట్యాంక్, రెండు వేల లీటర్లు వెయ్యి లీటర్లు పెట్టేది పెడతారు. ట్యాంక్ ఒకసారి పెడతారు, కానీ ప్రతిరోజు నింపుతారు. ఆమేన్. వాటర్ ట్యాంక్ పైన ఒకసారి పెడతారు, కానీ ప్రతిరోజు దానికి వాటర్ కింద నుంచి పైకి పంపి మోటార్ వేసి దాన్ని నింపుతారు, వాడుకుంటారు, నింపుతారు. అలాగే పరిశుద్ధాత్మ చేత ప్రతిరోజు నింపబడాలి, వాడబడాలి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయం పానం చేసిరి. మొదటి కొరింథీ పది నాలుగులో ప్రతిరోజు వాక్యాన్ని భుజించాలి, ఆత్మను పానం చేయాలి. హల్లెలూయా. ఉదాహరణకు ఒక బ్యాటరీ ఉందనుకోండి, దానికి ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, సెల్ ఫోన్ ఛార్జింగ్ ప్రతిసారి రీఛార్జ్ చేయాలి. అదే రీతిగా మన ఆత్మ కూడా ఒక బ్యాటరీ లాంటిది, క్రమంగా అది రీఛార్జ్ అవుతూ ఉండాలి. నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ ఎంత ఖరీదైందైనా సరే ఛార్జింగ్ లేకపోతే అది పనిచేయదు కదా. కాబట్టి క్రమంగా మనలను మనం ఛార్జింగ్ చేసుకుంటూ ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. చివరి సమయానికి మనం వచ్చేసాం. ఆత్మపూర్ణులుగా ఉండుట మార్గాలు. ఆత్మపూర్ణులుగా ఉండటానికి మార్గాలు ఏంటంటే, నెంబర్ వన్, మనం భాషలతో మాట్లాడినప్పుడు ఆత్మతో నింపబడతాం. నెంబర్ టూ, వాక్యం చదివినప్పుడు, అధ్యయనం చేసినప్పుడు, ధ్యానించినప్పుడు మనం ఆత్మతో నింపబడతాం. నెంబర్ త్రీ, దేవుని స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు ఆత్మతో నింపబడతాం. నెంబర్ ఫోర్, దేవునితో సహవాసం చేసినప్పుడు ఆత్మతో నింపబడతాం. నెంబర్ ఫైవ్, దేవుని చిత్తమునకు లోబడినప్పుడు ఆత్మతో నింపబడతాం. నెంబర్ సిక్స్, ఆత్మ సంబంధమైన పాటలు పద్యాలు పాడినప్పుడు ఆత్మచేత నింపబడతాం. దేవుని సన్నిధిలో మౌనంగా కనిపెట్టడం ద్వారా కూడా ఆత్మతో నింపబడతాం. ఎనిమిది, అభిషేకించబడిన ప్రసంగాలు వింటూ ఉన్నప్పుడు ఆత్మతో నింపబడతాం. తొమ్మిది, వాక్యానుసారంగా ప్రార్థించినప్పుడు ఆత్మచేత నింపబడతాం. పది, అభిషేకించబడిన దైవజనులు తలపై చేతులుంచినప్పుడు కూడా ఆత్మచేత నింపబడతాం. ఆమేన్. ఇరవై నాలుగో ప్రశ్న, భాషలతో మాట్లాడిన ప్రతిసారి అర్థం చెప్పవలెనా? అవసరం లేదు. అర్థం చెప్పట కొరకైనటువంటి భాషలు వేరు. సంఘంలో అందరూ మౌనంగా ఉండినప్పుడు నీకు భాషల్లో మాట్లాడాలని ప్రేరేపణ వచ్చినప్పుడు నీవు అర్థం చెప్పగలగాలి, లేదా ఇతరులైనా అర్థం చెప్పగలగాలి. అప్పుడే నీవు భాషలు మాట్లాడాలి. లేకుంటే నీకు మేలు కలుగుతుంది, కానీ ఇతరులకు క్షేమాభివృద్ధి కలగదు. మొదటి కొరింథీ పద్నాలుగు పదిహేడులో నీవైతే బాగుగానే కృతజ్ఞతలు చెల్లించుచున్నావు, కానీ ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందడు. ఈ అధ్యాయమంతా కూడా విశ్వాసులు సంఘంగా కూడుకున్నప్పుడు భాషలు మాట్లాడుటో అనుసరించవలసిన క్రమాన్ని అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. నీ ఒంటరిగా భాషలతో ప్రార్థించుచున్నప్పుడు కొన్నిసార్లు అర్థం కూడా బయలుపరచబడుతుంది. అయితే అన్ని సమయాల యందు నీకు అర్థం కావడం అర్థం కానవసరం లేదు. ఎందుకంటే నీవు దేవునితో మాట్లాడుచున్నావు కాబట్టి నీవు మాట్లాడే భాషలు దేవునికి అర్థమవుతాయి. చాలాసార్లు భాషలు దేవునికి మాత్రమే అర్థమవటానికి నియమించబడ్డాయి, మనుషులకు అర్థమవుట కొరకు కాదు. చివరి ప్రశ్న, భాషలతో మాట్లాడిన ప్రతిసారి ప్రార్థిస్తున్నామా? మరి అన్ని భాషలు, అన్య భాషలు, అన్ని భాషలు ప్రార్థనేనా? ఇది పొరపాటు.
మొదటి కొరింథీ పద్నాలుగు ఇరవై ఎనిమిదిలో అర్థము చెప్పువాడు లేని ఎడల అతడు సంఘములో మౌనంగా ఉండవలెను, కానీ తనతో తనతోనూ దేవునితోనూ మాట్లాడుకొనవచ్చును. ఎఫెసీ ఐదు పంతొమ్మిదిలో ఒకనినొకడు నీతో నీవు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభుని గూర్చి పాడుచు కీర్తించుచు. ఆమేన్. కొన్నిసార్లు అర్థం చెప్పుట కొరకైనటువంటి భాషలు ప్రార్థన కాదు, కానీ అవి మనుషుల కొరకైనటువంటి మాటలు అయి ఉంటాయి. నిన్ను నీవు బలపరుచుకుంటుకైనటువంటి మాటలు అయి ఉంటాయి. మొదటి కొరింథీ పద్నాలుగు ఇరవై ఏడులో అన్య భాషలు మాట్లాడు జనుల ద్వారాను ఈ జనులతో మాట్లాడుదును. ఆమేన్. కొలసి మూడు పదహారులో సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరినొకడు బోధించుచు. వింటున్నారా? ఆత్మ సంబంధమైనటువంటి పద్యములతో కీర్తనలతో అనగా పాటల పుస్తకంలో ఉన్న పాటలు కాదు. అయితే ఆత్మ ప్రేరేపణ ద్వారా కొన్నిసార్లు భాషలు మాట్లాడినప్పుడు వాటికి అర్థం తెలియపరచబడినప్పుడు ఆ కీర్తనలు పద్యాలు సంఘమును దీవించుతాయి. కాబట్టి ఈ భాషల ప్రార్థన కాదు, కానీ దేవుడు సంఘక్షేమం కొరకైనా తెలియజేస్తున్నటువంటి సంగతులై ఉన్నాయి. కాబట్టి భాషలతో మాట్లాడిన ప్రతిసారి ప్రార్థన చేసినట్లు కాదు. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, వాక్యానుసారంగా దాదాపుగా అన్ని ప్రశ్నలకు ఆత్మ ద్వారా ప్రేరేపించబడిన వాక్యం ఆధారంగా జవాబులు మనం నేర్చుకున్నాం. నీవు కూడా వ్యక్తిగతంగా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సర్వసత్యంలోనికి నడిపించునుగాక. ఆమేన్.